అపోస్తులైన పౌలు గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అపోస్తులైన పౌలు గారు తన యొక్క మిషనరీ యాత్రలో ఈ ఎఫెసీ పట్టణానికి వెళ్ళారు అండి. అంతకు ముందుగా అపోల్లో అనే ఒక విద్వాంసుడు యథార్థమైన బాప్తిస్మమును గూర్చి తెలియకపోయినప్పుడు కూడా యేసు ప్రభు వారిని గూర్చి తెలిసిన వ్యక్తిగా యేసు ప్రభు వారి యొక్క సువార్తను ప్రకటించాడు. సువార్త ప్రకటించబడింది కదూ. తదుపరి అక్కడే అకుల ప్రిస్కిల్లలు కూడా ఉన్నారు. ఈ అపోల్లోకు సరిగా తెలియని కొన్ని విషయాలు అకుల ప్రిస్కిల్లలు వివరించారు. ఎంత మంచి దంపతులండి భార్య భర్తలు. భార్య భర్తలు అకుల ప్రిస్కిల్లల వంటి భార్య భర్తలు ఈ దినాల్లో ఉంటే ఎన్నో సంఘాలు స్థాపించవచ్చు కదూ. భార్య భర్తల యొక్క ఐకమత్యం, భార్య భర్తల యొక్క ప్రేమ, భార్య భర్తలకు ఇరువురికి ఉండే అచంచలమైన దేవుని పట్ల ప్రేమ సంఘాలకు పునాదిగా ఉంది అనే సత్యాన్ని గమనించాలి. భార్యగా చేయబడిన నా ప్రియ చెల్లి, భర్తగా చేయబడిన నా ప్రియ తమ్ముడు, దయచేసి మీ ఇరువురు కలిసి జీవించండి, ఐకమత్యముగా జీవించండి. మీ ఇద్దరు కలయిక అనేక జీవితాలను బాగు చేస్తుంది అనే సత్యాన్ని మర్చిపోవద్దు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనేక కుటుంబాలలో ఉన్న అనైక్యత దేవుని రాజ్యానికి అది అభ్యంతర కారణంగా ఉంటుంది, అడ్డుబండగా ఉంటుంది అనే సత్యాన్ని గమనించాలి. వివాహం చేసుకున్న ప్రియ తమ్ముడు, నీ భార్యను ఎందుకు విడిచిపెట్టావయ్యా? వివాహం చేసుకున్న నా ప్రియ చెల్లెమ్మ, నీ భర్తను ఎందుకు విడిచిపెట్టావు? మధ్యలో ఇంకొక స్త్రీ ఎందుకు ప్రవేశించింది నీ జీవితంలో? నేను మనవి చేస్తున్నాను, నువ్వు పెండ్లి చేసుకునేటప్పుడు ప్రమాణం చేసావే, మరణము తప్ప ఏది కూడా మనను వేరు చేయకూడదు అని ప్రమాణం చేసిన నీవు నీ యొక్క జీవితంలో నీ భాగస్వామికి ఎందుకు నమ్మకంగా లేవు అనే ప్రశ్న నిన్ను అడుగుతున్నాను. కాబట్టి ఈ భార్య భర్తలు అపోల్లో తదుపరి పౌలు గారు చేసిన పరిచర్య మూలంగా ఎఫెసులో సంఘము స్థాపించబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా తురన్ను అనే పాఠశాలలో పౌలు గారు బైబిల్ స్టడీ చేస్తూ వచ్చారు. 2 సంవత్సరాలు ఎఫెసులో ఉన్నారు అండి. ఎఫెసులో ఉండి దేవుని వాక్యాన్ని బోధించిన దైవజనుడు, దేవుని నామానికి స్తోత్రం. అటువంటి అకుంఠితమైన దీక్ష మన యొక్క సేవా జీవితంలో ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, దేవుడు ఈరోజు నీతో నాతో అంటున్న మాట, దేవుణ్ణి దేవుళ్ళలాగా ఉంచుతున్నామా? ప్రార్థనలు చేసేసాం, బైబిల్ చదివేసాం, తినేసాం, నవ్వులేసాం, మాకు అన్నీ తెలుసు అనే విధంగా ఉండి దేవుణ్ణి దేవుళ్ళలాగా ఉంచకుండా మన జీవితాల్లో సృష్టికర్తనే ప్రశ్నించే విధంగా మనం జీవిస్తున్నామా? దేవుడి యొక్క ప్రవచనము మన జీవితాల్లో రక్షణ పొందాలి, నీతిగా జీవించాలి. కానీ సమస్య దేవుడిలో కాదు, సమస్య మనలో ఉంది. దేవుడు లేకపోతే మనం శక్తిహీనులం అనేది మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. దేవుడు ఆ సమస్యని తొలగించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నీ నా జీవితాల్లో ఈ వీడియోలో ఉన్నట్టు మీరు గమనించండి. ఈ వీడియోలో ఉన్నట్టు ఈరోజు మన జీవితాలు లేవు. ఆయన ఏ బెడ్ నుంచి లేగలేడు, కానీ ఆయన దేవుడు ఆయనకిచ్చిన ధైర్యంతో ముందుకు ఆయన నడిపించారు. అలాంటి వ్యక్తి ద్వారా దేవుడు మహిమ పొందుకునే విధంగా ఆయనను బలపరిచారు. ఆయన జీవితాన్ని దేవుడు మలిచారు. ఈరోజు దేవుడు నీ జీవితాన్ని కూడా మలచాలని ఆశ కలిగి ఉన్నారు. ఈ బాక్సర్ జీవితాన్ని చూడండి. విర్రవీగే పరిస్థితి వచ్చినప్పుడు ఏ బాక్సర్ అయితే ఎంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుందో అలాంటి పరిస్థితుల్లో చెయ్యి కూడా లేపలేని పరిస్థితికి వచ్చారు. ఈరోజు దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు తమ్ముడు, చెల్లెమ్మ, దేవుడు నీకు ఒక్క అవకాశం ఇస్తున్నాడు. ఆయన ఏ తరములో ఉన్న జనరేషన్స్ ఏవి మారినా ఒకే దేవుడు ఆయన యేసు ప్రభువారు. ఈరోజు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఒక్కరే. అది నీ దేవుడు, నా దేవుడు. అది నువ్వు నమ్మగలిగితే నీ జీవితాన్ని దేవుడు మార్చాలని. The pro offering of God, the pro offering of God, he wants to mold your life. నీ జీవితాన్ని మార్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, మోషే జీవితాన్ని మార్చిన దేవుడు, అబ్రహాం గారి వర్ధిల్లలేని లాంటి జీవితాన్ని మార్చిన దేవుడు, ఎస్తేరు జీవితాన్ని మార్చిన దేవుడు, దావీదు జీవితాన్ని మార్చిన దేవుడు, రాహాబు జీవితాన్ని మార్చిన దేవుడు, పౌలు జకెయా జీవితాన్ని మార్చిన దేవుడు, దేవుణ్ణి నిరాకరించిన పేతురు జీవితాన్ని మలిచిన దేవుడు, మార్చిన దేవుడు. ఈరోజు దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడిగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి.